ఐబొమ్మ రవి చేసింది చట్టరీత్యా తప్పే అయినా సోషల్ మీడియాలో మాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. రవికి మద్దతుగా పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో రవి లైఫ్ స్టైల్ గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. సాఫ్ట్వేర్ ఉద్యోగి అమీర్పేట్ కోచింగ్ సెంటర్లో పరిచయమైన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు రవి. వారి ప్రేమకు ప్రతిరూపంగా అందమైన కూతురు. మొత్తంగా ఇదే అతడి జీవితం. కానీ డబ్బు సంపాదించడం చేత కాదు అంటూ ప్రేమించిన అమ్మాయి ఆమె తల్లి అవమానించడంతో అవమానంగా ఫీల్ అయిన రవి పట్టుదలతో ఐబొమ్మ అనే వెబ్సైట్ సృష్టించాడు. సినిమాలను పైరసీ చేసి ఆ వెబ్సైట్లో పెట్టి ఇండస్ట్రీకి, నిర్మాతలకు వేల కోట్ల నష్టం కలిగించాడు. ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి విడుదలైన గంటలోనే సినిమా హెచ్డీ ప్రింట్ ఐబొమ్మలో షేర్ చేసి ఆడియన్స్ ఫ్రీగా చూసేలా చేశాడు. ఇంకేముంది, సినీ ప్రముఖులు, నిర్మాతలు అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అతడిని పట్టుకునేందుకు రంగంలోకి దిగారు పోలీసులు. అదే సమయంలో దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకే సవాలు విసరడంతో ఫోకస్ చేసి మరీ ఐబొమ్మ రవిని పట్టుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇక ఇప్పుడు ఐబొమ్మ రవి అలియాస్ ఇమ్మడి రవి పేరు మార్మోగిపోతుంది అంతటా. తన భార్య, అత్త ప్రతిక్షణం అవమానించడంతోనే ఎలాగైనా డబ్బు సంపాదించాలని తాను ఐబొమ్మ వెబ్సైట్ క్రియేట్ చేసినట్లుగా రవి పోలీసుల విచారణలో చెప్పినట్టు సమాచారం. ఏడాది పాటు సంతోషంగా గడిపిన రవి జంట మధ్య ఆర్థిక సమస్యలు చిచ్చుపెట్టాయి. ప్రతిక్షణం భార్య విదేశాల్లో ఉన్న మా అక్క, బావ కోట్లు సంపాదిస్తుంటే నీకు అది చేతగావటం లేదంటూ అవమానించేదట. దీంతో దంపతుల మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకుల వరకు ఇష్యూ వెళ్ళిందట. ఈ క్రమంలోనే ఆమె కుమార్తెను భార్య తీసుకెళ్లడంతో రవి ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ తర్వాత ఒంటరిగా ఉన్న రవి ఎలాగైనా డబ్బు సంపాదించాలని సినిమాలు పైరసీ చేశాడట. గేమింగ్, బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో వ్యాపార లావాదేవీలను కూడా కొనసాగించినట్లుగా విచారణలో పేర్కొన్నట్టు తెలుస్తోంది. ఐబొమ్మ, బప్పం టీవీ సైట్లను క్రియేట్ చేసి ఓటీటీలో విడుదలైన వెంటనే సినిమాలను పైరసీ చేశాడట. జీవితంలో ఎదురైన అనుభవాలతో అతడు మనుషులపై పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయిన రవి నాలుగేళ్లుగా ఒంటరిగా జీవిస్తున్నాడు. ఈ క్రమంలో తండ్రికి దూరంగా ఉంటున్నాడు. రెండు నెలలకు దేశం తిరిగి చివరకు ఇంటికి చేరాడట రవి. మనుషులపై నమ్మకం తగ్గిపోవడంతో ఎవరితోనూ మాట్లాడేందుకు అంత సుముఖత చూపేవాడు కాదని సమాచారం. విడాకులకు సిద్ధంగా ఉన్న భార్యతో మాట్లాడి విడాకులు తీసుకోవడంతో పాటు విశాఖ, హైదరాబాద్లో ఉన్న ఆస్తులు అమ్ముకొని శాశ్వతంగా విదేశాలకు వెళ్ళి అక్కడ కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అనుకుంటున్న దశలో ఈ అరెస్టు జరిగినట్లుగా తెలుస్తోంది.